హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరిగిందండి. ఈరోజు మార్చి మూడో తారీఖు సోమవారం రోజున ఎంతమంది రైతన్నల ఖాతాలో వచ్చేసి ఈ డబ్బులు అయితే జమ అయినాయి. దాంతోపాటు వచ్చేసి మన తెలంగాణలో ఇప్పుడు పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు వచ్చాయా లేదని చాలామంది మనకైతే అడుగుతున్నారండి. మొత్తంగా వచ్చేసి మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఎంతవరకు అయితే వచ్చింది అనే విషయాలు మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నులు కొత్తగా పాస్ పుస్తకాలు అప్లై చేసుకున్న తర్వాత వచ్చి ఉంటాయి కదా, సో వాళ్ళు కూడా రైతు భరోసా వస్తుందా లేదని అడుగుతున్నారు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకుందాం. దాంతోపాటు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి రైతన్నల కోసం. ఈ రోజు మొత్తంగా వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు రైతు భరోసా డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత గతంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో హామీ ప్రకారంగా ఈ రోజు ఇస్తుందా రేపు ఇస్తుందా అని చాలామంది రైతన్నలు అయితే ఇప్పటికే అయితే ఎదురైతే చూస్తారు కదా. సో చూసిన విధంగా మనకి ఏదైనా డబ్బులు వచ్చాయంటే ఏమాత్రం డబ్బులు అయితే రావడం అయితే లేదండి. సో ముందుగా మనకి పదిహేను వేలు చెప్పిన తర్వాత పన్నెండు వేలు అన్నారు. ఆ పన్నెండు వేల రూపాయలు కూడా వచ్చేసి కొంతమంది రైతుల ఖాతాలో వచ్చి రావడం అయితే జరిగిందండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో ఐదు ఆరు ఎకరాలు వారి ఖాతాలో వచ్చేసి మనకైతే జిల్లాలతో సంబంధం లేకుండా అందరికైతే వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. కొన్ని చోట్ల వచ్చేసి మనమైతే రైతన్నలకు డబ్బులు వచ్చిన తర్వాత మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ అయితే ఇచ్చిందో హామీ ప్రకారంగా డబ్బులు ఇవ్వాలని కొన్ని చోట్ల వచ్చేసి రైతులు కూడా ఆందోళన అయితే చేశారు. దాంతోపాటు కొన్ని చోట్ల ధర్నాలు కూడా చేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే గతంలో పదిహేను వేలు చెప్పి ఈసారి పదమూడు వేలు మనకి ఇవ్వకుండా మళ్ళీ పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు కదా, దాని గురించి చాలా వరకు అయితే మాట్లాడుకోవడం అయితే జరిగింది. సో మొత్తానికి ఏదైనా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతన్నులు అయితే ఉంటే ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉంది. సో ఈ భూమి అన్నిటికీ వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఇస్తామని ఒప్పుంది కాబట్టి మొత్తంగా ఒక తొమ్మిది వేల రెండు వందల కోట్ల దాకా ఖర్చు అవుతుందట రైతుల ఖాతాలో. మనకి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇవ్వడానికి దాదాపు హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో వచ్చేసి మనకైతే ఈ యాసంగి పంట పెట్టుబడి సాయం కింద మాత్రమే వస్తుందండి. వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది రావడం అయితే లేదు. సో ఎవరైతే రైతన్నలు మీరు రెండు పంటలు వస్తాయి అనుకుంటున్నారు కదా, అలా అయితే ఏమాత్రం అయితే లేదండి, ఒక్కటే పంటకైతే వస్తుంది. దాంతోపాటు పిఎం కిసాన్ సంబంధించిన పంతొమ్మిది విడతల డబ్బులు కూడా కొన్ని చోట్ల రైతుల ఖాతాలో అయితే పడడం అయితే జరిగిందండి. ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి, ఈకేవైసీ అయిపోయి ఉంటే మీకు కూడా ఆ అమౌంట్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఓకేనా? సో రేపటి రోజున వచ్చేసి మనకైతే ఆరు ఏడు ఎనిమిది ఎకరాలు కలిగి ఉన్న వారికి కంటిన్యూగా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఓకేనా?